హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి cinema celebrity, cinema director RGV. So Ram Gopal Varma గారి మీద మండే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఏ సెక్షన్స్ కింద నమోదు చేశారు, ఏ కేసు నమోదు చేశారు అనేది అయితే మీడియాలో ఎక్కడ బయటికి రాలేదు. సో 11వ తారీఖు అంటే నిన్న కాక మొన్న కేసు నమోదు చేసిన ప్రకాశం జిల్లా పోలీసులు ఈరోజు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్కి వెళ్ళి సినిమా డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆర్జీవి గారికి నోటీసులు అందించి బయటకు వచ్చారు. ఆ నోటీసులు ఇచ్చామనేసి బయట పేపర్లో వచ్చింది. కానీ ఇప్పుడు ఏ సెక్షన్స్ కింద కేసులు బుక్ అయినాయి అనేసి బయటకైతే పోలీసులు ఎక్కడా చెప్పలేదు. అది ఆర్జీవి గారి సైడ్ నుంచి కూడా బయటకు ఇంకా ఏం రాలేదు. బట్ ఒకటైతే చాలా క్లియర్, ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో జరిగినటువంటి చర్యల్ని బేస్ చేసుకొని ఈ కేసు బుక్ చేశామని చెప్పే ప్రయత్నం ఒకటి చేశారు. అందులో కూడా చాలా ప్రధానంగా చెప్పిన మాట ఏంటంటే, రామ్ గోపాల్ వర్మ గారు వ్యూహం సినిమా తీస్తున్నప్పుడు ఆ సినిమా ప్రమోషన్స్లో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత లోకేష్ గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళని కించపరుస్తూ, వాళ్ళ కుటుంబాన్ని కించపరుస్తూ పోస్టింగ్లు పెట్టాడు సోషల్ మీడియాలో. సో దాన్ని బేస్ చేసుకొని కేసు బుక్ చేశామని అయితే ఒంగోలు జిల్లా పోలీసులు అయితే చెప్పారు ప్రెస్కి ఇచ్చిన రిలీజ్లో. సో అప్పుడు జరిగిన దాని మీద అప్పుడు కేసు బుక్ అవ్వలేదు పోలీసుల దగ్గర, అప్పుడు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. రీసెంట్గా ఎవరో కంప్లైంట్ ఇచ్చారనేసి మండే పోలీస్ కంప్లైంట్ని తీసుకొని మండే కేసు బుక్ చేసి ఈరోజు వచ్చి నోటీసులు ఇచ్చారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ పోలీసుల పనితీరు ఎలా ఉంది అనేది నాకు కొంచెం ఒక అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద భద్రత దాడులు జరుగుతుంటే, అది బద్వేలు ఘటన అవనివ్వండి, హిందూపురం ఘటన అవనివ్వండి, ముచ్చుమర్రి ఘటన అవనివ్వండి, పిఠాపురం ఘటన అవనివ్వండి, తిరుపతి మాలవాడ ఘటన అవనివ్వండి, ఇన్ని ఘటనలు జరుగుతున్న, వినుకొండలో జరిగిన అత్యంత దారుణమైన మర్డర్ అవనివ్వండి, గుంటూరులో జరిగిన ఘటన అవనివ్వండి, ఇన్ని రకాలుగా, లేకపోతే నిన్న కాకుండా మొన్న తిరుపతి చిత్తూరు జిల్లాలో పట్టుబడ్డట్టు గంజాయి గురించి కానివ్వండి, ఇన్ని అంశాలు ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద దాడి జరుగుతూ ఉంది, డ్రగ్స్ పర్టికులర్లీ గంజాయి విచ్చలవిడిగా జరుగుతూ ఉంది, బెల్ట్ షాపులు అక్రమంగా రన్ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా బెల్ట్ షాపులు రన్ అవుతున్నాయి. ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు, ఎమ్మెల్యేల అనుచరులు అఫీషియల్గా లిక్కర్ పాలసీ ద్వారా లైసెన్స్ పొందిన వాళ్ళని బెదిరించి వాటా ఇస్తేనే మీకు మద్యం వ్యాపారం చేయించుకొని ఇస్తామని బెదిరింపు ధోరణులతో వాళ్ళని వ్యాపారం చేయనీయకుండా బెదిరిస్తూ ఉంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని అలాంటి వాళ్ళ మీద చర్యలు లేవు, మహిళలకు భద్రత కల్పించలేరు వీళ్ళు. ఒక పట్టపగలు మర్డర్ జరుగుతూ ఉంటే పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తారు ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి ఆంధ్రప్రదేశ్లో జరిగిన చాలా అంశాల మీద ఇవన్నీ వదిలేసేసి ఒక ఆర్జీవి గారు ఒక పోస్ట్ పెట్టారనేసి ఆల్ the way ఆయన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కి వెళ్ళి నోటీసులు ఇవ్వగలిగిన ఈ పోలీసులు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ గురించి అసలు ఎంతమందిని పట్టుకున్నారు, ఎంతమందిని శిక్షించారు, ఎమ్మెల్యేల అనుచరులు చేస్తున్న అరాచకాలని ఎన్నిటి మీద కేసు బుక్ చేశారంటే సమాధానమే లేదు ఈ పోలీసుల దగ్గర. సో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న పోలీస్ వ్యవస్థ ఎలా ఉంది అంటే ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు ఏం చెబితే అది, ప్రభుత్వ పెద్దలు ఎలా చేయమంటే అలా చేసేదానికి ఉన్నారు తప్ప రూల్స్ ప్రకారం పనిచేయాలని కానీ, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని కాపాడాలని కానీ, లేకపోతే రాజకీయ అండదండలను అడ్డం పెట్టుకుని రాష్ట్రంలో చేస్తున్నటువంటి అరాచకాల్ని అడ్డుకట్ట వేయాలనే ఇంటెన్షన్ అయితే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కడ కనపడట్లేదు. నిన్ననే ఈనాడు పేపర్లో జరిగింది, నేను దాని మీద వీడియో కూడా చేశాను. ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు, ఎమ్మెల్యేల అనుచరులు అఫీషియల్గా లైసెన్స్ పొందిన వాళ్ళని వ్యాపారం చేయనివ్వట్లేదు మద్యం వ్యాపారం అంటే, అలాంటి వాళ్ళ మీద ఒకళ్ళ మీద కేసు బుక్ చేయరు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ట్విట్టర్లో ఒక పోస్ట్, ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారనేసి ఆల్ the way Hyderabad, Prakasam జిల్లా నుంచి హైదరాబాద్కు వచ్చి నోటీస్ ఇవ్వగలిగిన ఈ పోలీసులు అలాంటి వాళ్ళ మీద ఎందుకు పోలీసులకు కేసు పెట్టారంటే సమాధానం లేదు వీళ్ళ దగ్గర. ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద జరుగుతున్న దాడి మీద, అత్యాచారాల మీద, హత్యల మీద క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్ చేయలేని ఈ పోలీస్ డిపార్ట్మెంటు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మాత్రం పరిగెత్తుకుంటూ ఎక్కడెళ్ళినా అరెస్ట్ చేయగలుగుతున్నారంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రజల మాన ప్రాణాలని, ప్రజల భద్రతని, సొసైటీ భద్రతని పక్కన పెట్టేసేసి వీళ్ళ భద్రత కోసం, వీళ్ళ పరువు కోసము, లేకపోతే వీళ్ళ గురించి ఎవరన్నా వ్యతిరేకంగా మాట్లాడినా, లేకపోతే వీళ్ళంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలంటే ఎవరన్నా గిట్టకపోయినా వాళ్ళ మీద చర్యలు తీసుకునేదానికి పోలీసులు ఉన్నట్టున్నారు. కానీ వాళ్ళు రూల్ బేస్ ప్రకారము పోలీసింగ్ చేసేదానికి ఉన్నట్లయితే కనపడట్లేదు. ఒక పర్టికులర్లీ గత 10-15 రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే, పర్టికులర్లీ ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఎప్పుడు Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ గురించి, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయినప్పుడు లా అండ్ ఆర్డర్ని పక్క తన చేతిలో పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేయకుండా ఎప్పుడైతే అనిత గారి మీద దుమ్మెత్తిపోశారో అప్పటి నుంచి జరుగుతున్న ఆంధ్రప్రదేశ్లో పోలీసింగ్ విధానం చూసుకుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాలకులు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి వెండేటా పాలిటిక్స్కి ఒక టూల్లా ఆంధ్రప్రదేశ్ పోలీస్ మాత్రం చాలా సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నారని అయితే చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. దానికి ఎగ్జాంపులే ఆంధ్రప్రదేశ్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి కేసు బుక్ అయిన రెండో రోజే ఆర్జీవీ గారికి నోటీసులు ఇవ్వడము. ఇది ఒక ఆర్జీవీ గారైనా రాబోయే రోజుల్లో ఎలాంటి వ్యక్తులకి ఎలాంటి నోటీసులు ఇచ్చి ఎలా సమాజంలో అసలు ఎవరు మాట్లాడకుండా కట్టడి చేసే ప్రయత్నం చేస్తారు ఈ కూటమి పార్టీ పెద్దలంటే దానికి కాలమే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కానీ ఒకటి, ఆర్జీవీ గారికి నోటీసులు ఇచ్చి వెళ్ళారు, కానీ ఎప్పుడు రమ్మన్నారు పోలీస్ స్టేషన్కి, విచారణకు రమ్మన్నారా లేదా, ఏ సెక్షన్స్ కింద ఆయన మీద కేసు పెట్టారనేది మాత్రం ఇప్పటి వరకు బహిర్గతం అయితే అవ్వలేదు. చూడాలి ఏ కేసుల్లో ఏ సెక్షన్ల కింద కేసు పెట్టారు, విచారణకు రమ్మన్నారా లేదా, లేకపోతే జస్ట్ నోటీస్ ఇచ్చి వెళ్ళిపోయారా అనే అంశాల మీద ఏదైనా RGV గారి సైడ్ నుంచి అయినా క్లారిటీ రావాలా, లేకపోతే ఆ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సైడ్ నుంచి అన్నా, పర్టికులర్లీ ఒంగోలు పోలీస్ శాఖ నుంచి అన్నా బయటకు ఇన్ఫర్మేషన్ వచ్చే వరకు మనకి ఏది తెలిసేదానికి ఆస్కారం లేదు. యాజ్ ఆఫ్ నో కూటమి ప్రభుత్వం ఒక క్రిస్టల్ క్లియర్గా ఒక మెసేజ్ని సమాజానికి పంపుతూ ఉంది. మాకు వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడినా, మా ఫెయిల్యూర్స్ని ఎవరన్నా ఎక్స్పోజ్ చేసినా, మా పాలసీస్ని ఎవడన్నా, మా పాలసీస్కి వ్యతిరేకంగా ఎవడన్నా మాట్లాడితే మేము పోలీసులను మీ ఇళ్ల మీదకు పంపిస్తాము అని ఒక క్రిస్టల్ క్లియర్ మెసేజ్ పంపే ప్రయత్నం మాత్రం కూటమి ప్రభుత్వం చాలా క్లియర్గా చేస్తుంది. ఇది ఎటు దారి తీస్తుంది? ఆంధ్రప్రదేశ్లో ఫండమెంటల్ రైట్స్ని ఎలా క్రష్ చేస్తారు, ఆంధ్రప్రదేశ్లో రూల్ ఆఫ్ లాని ఎలా క్రష్ చేస్తారు అనేదానికి దీనికి కాలమే సమాధానం చెప్తా ఉంది. ఒకటి మాత్రం నేను 100% కన్విక్షన్తో చెప్పగలను, ఇలా పోలీసులను అడ్డం పెట్టుకొని పోలీసులతో ఇళ్ల మీదకు నోటీసులు పంపించే ప్రక్రియ చేసే కొద్దీ కూటమి ప్రభుత్వం రోజులు లెక్క పెట్టుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు ప్రజల మధ్యలో ప్రజాకోర్టులో దోషులుగా నిలబడే రోజు దగ్గరకు వస్తుంది. 1, 2, 3, 4, 5, 6, 10 మందికి నోటీసులు ఇవ్వగలరు మీరు. రాష్ట్రం మొత్తానికి, రాష్ట్రంలో గొంతెత్తిన ప్రతి ఒక్కడిని మీరు నోటీసులు ఇచ్చి కేసులు పెట్టి జైల్లో పెడతామంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న జైళ్ళు కూడా సరిపోవు. సో రేషనల్గా పరిపాలన చేస్తే ఆంధ్రప్రదేశ్కి మంచిది, మీకు కూడా మంచిది. ఇర్రేషనల్గా ముందుకెళ్తామంటే మీరు ప్రజల ముందు ప్రజాస్వామ్యంలో దోషులుగా నిలబడటం మాత్రం పక్కా. సో మీరు ఇర్రేషనల్గా ఉంటారా రేషనల్గా ఉంటారా అంటే ఫస్ట్ కూటమి పార్టీలు, కూటమి పార్టీ పెద్దలు మాత్రం నిర్ణయించుకోవాలి. Thank you.